Offers, offers, offers. 10,000కి 10 లెగ్గిన్స్ అండ్ జెగ్గిన్స్ కావాలనుకుంటే ఇక్కడ అడ్రస్కి అయితే వెళ్ళండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా డ్రెస్సెస్, కుర్తాస్, అలాగే జీన్స్, టాప్స్, షార్ట్స్ ప్రతి ఒక్కటైతే ఉన్నాయి. ఎక్కడో కాదండి, మన వనస్థలిపురం సుష్మా థియేటర్ దగ్గర ఆగస్టు 2 నుంచి 6 వరకు అయితే మేళా పెట్టారనమాట. సో అక్కడైతే ఎగ్జిబిషన్ అయితే నడుస్తుంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాము. సుష్మా థియేటర్ దగ్గర దిగేసి స్ట్రైట్గా అలాగే వచ్చేస్తుంటే మీకు ఓయో ఉంది కదా, ఓయో దాటాక వెంకటేశ్వర అని చెప్పేసి కొత్తగా ఒకటి ఫంక్షన్ హాల్ అయితే పడిందనమాట. మనకైతే ఫంక్షన్ హాల్ అంటాము, కొంతమంది బ్యాంకెట్ హాల్ ఇలా ఉంటాయి డిఫరెంట్గా. అలాగే కొంచెం స్ట్రైట్గా అయితే వచ్చేసేయాలి. వచ్చేస్తే చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి, ఫుల్గా క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఈ క్రౌడ్లో అయితే అసలు తీసుకుంటామా లేదా అనే డౌట్ అయితే వస్తుంది. పర్లేదు, బయట చూస్తే అంత క్రౌడ్ ఉంది, లోపలికి వెళ్ళాక మరీ అంత క్రౌడ్ లేదు, నార్మల్గా ఉందన్నమాట. ఎవ్రీ సెకండ్ ఎవ్రీ వీడియో అనేది అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అయితే కనిపిస్తుందన్నమాట. మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా కానీ అక్కడైతే దొరికిపోతాము, అలా ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా షాపింగ్ అయితే చేసుకొని రావచ్చు, అలా ఉంటుందన్నమాట. ఎందుకు అంటే నిన్న నేను ఎక్స్పెక్ట్ చేసి, అంటే కొంతమంది ఉంటారు కదా, అక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసింది అయితే జరగదనమాట. ఒకతను వచ్చేసి డైరెక్ట్గా డ్రెస్సెస్ అంటే షర్ట్స్ నుంచి షర్ట్స్ అయితే వేసుకుంటూ ఉండగా దొరికిపోయారు, అలా ఉంటుందన్నమాట. సో అలా కాకుండా మనము న్యాయంగా వాళ్ళు పెట్టిన దానికి మనం తీసేసుకొని నచ్చితే తీసేసుకొని రావడమే. సో ఇదనమాట. నేనైతే జస్ట్ ఇక్కడ మనకి వ్యూ చేయించడానికి మాత్రమే పెట్టాను, అదే అడ్రస్ అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రాక్ ప్యాంట్స్ కానీ లెగ్గిన్స్ కానీ ఇవన్నీ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా కానీ 999 న్యూ లైఫ్ స్టైల్ అనమాట. ఇది మ్యాక్సిమం ఇన్స్టాగ్రామ్లో అందరికీ వస్తూనే ఉన్నాయి వీడియోస్. సో మేము ఎలా ఉంటుందని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ మనకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర బ్యాంకెట్ హాల్ అని చెప్పేసి ఉంటుంది. కమ్యూనిటీ హాల్, పబ్లిక్ హాల్ ఇలా చాలా పిలుస్తారు. కొత్తగా కట్టారనమాట ఇది. దీంట్లో అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో మేమైతే ఇక్కడికైతే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో అని చెప్పేసి అయితే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. ఇక్కడైతే మొత్తం వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అండ్ లగేజెస్ కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. సో అండ్ బౌన్సర్స్ కూడా ఉన్నారండి. ఎవరైనా ఏదైనా మిస్టేక్ చేసినా కానీ వెళ్ళగొట్టడానికి బౌన్సర్లను కూడా రెడీగా పెట్టుకున్నారు. అండ్ అక్కడైతే బిల్లింగ్ చేసిన తర్వాత తిని చెక్ చేసి బయటికి పంపిస్తాడు. మళ్ళీ ముందు ఎన్ని ఐటమ్స్ తీసుకున్నాము, అవి ఉన్నాయా లేవా బిల్లింగ్ ప్రకారం అని చెప్పేసి చెక్ చేసి పంపిస్తారు. ఇదన్నమాట మొత్తము. చూసారు కదా, క్రౌడ్ అయితే ఉంది. మేమైతే మండే రోజు వెళ్ళాము కాబట్టి ఈవినింగ్ టైంలో. సండే రోజు అయితే ఇంకా బయట మొత్తం ట్రాఫిక్ ఉండేసి వెళ్ళలేకపోయాము. ఇదైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము కాబట్టి కొంచెం క్రౌడ్ ఉంది. మార్నింగ్ టైంలో అయితే అంత క్రౌడ్ లేదు అని చెప్పారు.
ఇంకా పెట్టిన ఒక 2 డేస్ అయితే చాలా ఉందన్నమాట. అందుకనే వెళ్ళలేదు మేము. మాకు కావాల్సింది, ఆడవాళ్ళకి కావాల్సింది లెగ్గిన్స్ కదా. ఫస్ట్ లెగ్గిన్స్ తోటి ట్రై చేద్దాము ఎలా ఉంటుందని చెప్పేసి. ఇవైతే లెగ్గిన్స్ అన్నమాట ఇక్కడ ఉన్నవి. అండ్ జెగ్గిన్స్ కూడా ఉన్నాయి. ఇవి మేమైతే క్లాత్ చూసాము. బట్ ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీడియం సైజ్ వచ్చిన వాళ్ళు ఎక్సెల్ తీసుకోవాలి, ఎక్సెల్ వచ్చిన వాళ్ళు డబల్ ఎక్సెల్, ఎల్ వచ్చిన వాళ్ళు ఎం, ఇలా డిఫరెంట్గా అనమాట. ఇవైతే క్వాలిటీ అయితే ఎలా ఉన్నాయనేది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే క్వాలిటీ అయితే నేనైతే ప్రైస్కి అయితే తగ్గట్టే అని చెప్పొచ్చు. 1000కి 10 లెగ్గిన్స్ అండ్ జెగ్గిన్స్ అంటే ఎక్కడ దొరుకుతాయండి, దొరకవు కదా ఎంత చీప్ అయినా కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా పక్కనైతే టాప్స్ అన్నమాట. టీ షర్ట్స్, టాప్స్, మొత్తం జీన్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. అందరూ అన్నమాట అసలు లెగ్గిన్స్ కోసం కొట్లాడుకోవడమే జరిగిపోతుంది. వేసిన బ్యాగ్ వితిన్ 1 సెకండ్లో అయిపోతుంది. వేసిన బ్యాగ్ మొత్తము షాప్స్ వాళ్ళు వచ్చారనమాట. షాప్స్ వాళ్ళు, చిన్న చిన్న షాప్స్ వాళ్ళు, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చేసి ఆ కవర్లో ఎలా ఉన్నాయో సైజు సేమ్ అదే తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట అలా. సో అందుకని చెప్పేసి క్వాలిటీ బాగుంది అని అనుకోవద్దు. క్వాలిటీ అయితే ఇప్పుడు మనకి థర్డ్ క్వాలిటీ, ఫోర్త్ క్వాలిటీ అంటారు కదా, ఆ క్వాలిటీ అయితే ఉన్నాయి. కానీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ కానీ లేదా ఒక 10 టైమ్స్ అయినా కానీ వేసుకోవచ్చు అనే హోప్ అయితే ఉంటుంది కదా. సో అలా వెళ్ళామన్నమాట. ఇవైతే మొత్తం జీన్స్. ఇక్కడ జీన్స్లు అయితే మీకు చూపిస్తాను. ఇవైతే వేర్ చేసి పక్కన పడేసినట్టే ఉందన్నమాట. మొత్తము అసలు దరిద్రంగా ఉంది. మేమైతే ఒక జెగ్గిన్స్ ఒకటి, అది కూడా చాలా వెతికి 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 జెగ్గిన్స్ తీసుకున్నాము. లెగ్గిన్స్ అస్సలు తీసుకోలేదు. లెగ్గిన్స్ దరిద్రంగా ఉన్నాయన్నమాట. అందరు ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్తున్నారేమో, జాగ్రత్త, అస్సలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు. ఇవి జీన్స్ చూసారు కదా, ఒక్క జీన్స్ అయినా కానీ కరెక్ట్గా లేవండి. ఇవి మనము రివర్స్ తీసి చూస్తే పాకెట్స్ మొత్తం వేసి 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 ఉంటాయి కదా. సో అలా అన్నమాట. మా తమ్ముడైతే అక్కడ చూస్తున్నాడు, అక్క ఇది రివర్స్ తీసి చూడని చెప్పేసి చూపిస్తున్నాడు అనమాట. మా మరదలైతే ఏకంగా వదిన అవి చినిగే ఉన్నాయి అవసరమా అని చెప్పేసి అంటుంది. సో అలా అన్నమాట. మేమైతే వెళ్ళి చూసి అన్నీ తీయడం అక్కడ పడేయడమే అనమాట. ఒక్కటంటే ఒక్కటి తీసుకోలేదు. ఓన్లీ లెగ్గిన్స్ ఒక్కటి తీసుకున్నాము. అది కూడా వాళ్ళు సీల్ ప్యాకింగ్ నుంచి తీసి అక్కడ పెట్టారు కదా, మా సైజుకి తగ్గట్టుగా మేము చూసుకొని తీసుకొని అక్కడ వేసుకున్నాము. అంతేగాని అక్కడ తీసి ఉన్నాయి అయితే మేమైతే అస్సలు తీసుకోలేదు. పెద్దది బ్యాగ్ అయితే ఓపెన్ చేసినప్పుడు చూసి తీసుకున్నాం అనమాట. అవి కూడా ఓన్లీ జెగ్గిన్స్ తీసుకున్నాం, లెగ్గిన్స్ అస్సలు తీసుకోలేదు. ఆ జెగ్గిన్స్ కూడా నేను చూపిస్తాను. అష్ట దరిద్రంగా ఉన్నాయండి, అస్సలు ఎవ్వరూ వెళ్ళొద్దు, అంత ఘోరంగా ఉన్నాయన్నమాట.
ఇన్స్టాగ్రామ్లో చూసి చాలా బాగున్నాయేమో, ఎలా ఉన్నాయో, ఇంతమంది వెళ్తున్నారంటే సరే బాగుంటాయేమో అనుకున్నాము. మా మరదలు అయితే ప్రతి ఒక్కటైతే చెక్ చేస్తూ ఉందన్నమాట, ఎలా వస్తుంది, ఎలా ఉంది. పాకెట్స్ అయితే మొత్తం లోపల మన పాత బట్టలకి పాకెట్స్ అయితే ఎలా బ్రష్ చేసి రుద్దితే ఎలా చినిగిపోయి ఉంటాయో చూడండి, మొత్తం బొంతు బొంతు లేసిందనమాట. కొన్ని జీన్స్ అయితే చినిగే ఉన్నాయి. అసలు నాకు తెలిసి ఒక పాత బట్టలది మేళ అని చెప్పొచ్చు అనమాట. షార్ట్స్ కూడా ఇంకా దారుణంగా ఉన్నాయండి. షార్ట్స్ కానీ జీన్స్ కానీ టాప్స్ అయితే నాకు తెలిసి ఓ 20-30 సార్లు వేస్తే ఇంటి ముందుకు వచ్చి స్టీల్ బట్టలు వాళ్ళు తీసుకుని వెళ్తారు కదా, ఆ బట్టల కన్నా దారుణంగా ఉన్నాయన్నమాట ఇవి. కానీ ఇంతమంది ఎందుకు ఎగబడుతున్నారో తెలియదు. సరే ఏదైనా వర్క్ కోసం వేసుకోవచ్చు అనుకోవచ్చు. ఇప్పుడు 1000కి 3 లెగ్గిన్స్ అయినా కానీ అక్కడ ఈచ్ ప్యాంట్ వచ్చేసి జీన్స్ 300 ఎబో పడుతుంది కదా. అలాంటప్పుడు నార్మల్ షాపులలో కూడా మనము క్వాలిటీ తక్కువ షాప్లో కూడా వెళ్ళేసి మనం తీసుకోవచ్చు. అలా ఉంటాయన్నమాట. తక్కువ కాస్ట్లో కూడా అక్కడ దొరుకుతాయి. అలాంటప్పుడు అక్కడ తీసుకోవచ్చు కదా. మరి దారుణం అంటే దారుణంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, అసలు ఘోరంగా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా బాగాలేవు. లెగ్గిన్స్ అయితే మేము తీసుకొని అయితే రిటర్న్ అయ్యాము. మీకు ఎలా ఉందో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పండి.
ఇలాంటి చెత్త వీడియోస్ చూసి ఇన్స్టాగ్రామ్లో వెళ్ళకండి, టైం బొక్క. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాము. Thank you, bye.